పద్మావతికి ప్రపోజ్ చేయడానికి బాస్ అయితే ప్రాక్టీస్ అవుతాను అంట అనుకుంటాడు. పద్మావతికి నా ప్రపో నా ప్రపోజల్ పెట్టే ముందు ఒకసారి రిహార్సల్స్ చేస్తానని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తన క్యాబిన్లో అయితే తను పద్మావతికి ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేసినట్లుగా అలా ప్రాక్టీస్ అవుతూ మోకాల మీద నిల్చొని I love you Padmavati అని ప్రాక్టీస్ అవుతూ ఉంటాడు. అది చూసి అదే టైంలో అక్కడికి విక్కీ విక్కీ వస్తూ ఉంటాడు. ఇక బాస్ అయితే పద్మావతికి ప్రపోజ్ చేసినట్లుగా ఫ్లవర్ ఇచ్చినట్లుగా ఊహించుకుంటూ అలా చూ అలా మోకాల మీద ఉంటూ ఉంటాడు. అది చూసి విక్కీ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి సార్ ఎలాంటి విన్యాసాలు చేస్తున్నారు అని అయితే చూస్తూ ఉంటాడు. ఇక షాక్ అవుతూ ఉంటాడు. ఇక పద్మావతి బాస్ పద్మావతికి అయితే ప్రపోజ్ చేస్తాడని తెలియక విక్కీ విక్కీ అయితే వాళ్ళ బాస్తో ఇలా అంటూ ఉంటాడు. సార్ మీకు లవ్లో ఏదైనా ప్రాబ్లం ఉందా? ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను మీకు హెల్ప్ చేస్తాను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవునా, నువ్వు నిజంగా నాకు హెల్ప్ చేస్తావా అంటే అవును సార్, నేను మీకు నిజంగానే హెల్ప్ చేస్తాను, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నాకు తెలుసు కదా, నేను హెల్ప్ చేస్తాను అని అంటూ ఉంటాడు. Thanks Vicky, నువ్వు నాకు హెల్ప్ చేస్తే కొంచెం ఫ్రీ అవ్వచ్చేమో అని అంటూ ఉంటాడు బాస్. ఆ మాటలకి సరే సార్, ఎవరికి ప్రపోజల్ చేస్తున్నారు? అది ఎవరైతే ఎవరైనా పర్వాలేదు, నేను మిమ్మల్ని తన్ని కలిపే బాధ్యత నాది, మీ ఇద్దరికి పెళ్లి చేసే బాధ్యత నాది అని చెప్పి విక్కీ అయితే తన బాస్కి మాటిస్తూ ఉంటాడు. అది చూసి విక్కీ విక్కీ వాళ్ళ బాస్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అవును సార్, తను ఎవరైనా సరే నేను ఒప్పించి మీకు పెళ్లి చేపిస్తాను కదా అని విక్కీ అయితే హామీ ఇస్తూ ఉంటాడు. అది పద్మావతిని తెలియక హామీ ఇస్తూనే ఉంటాడు.